Preview, preview.
ఈ రోజున ములుగు జిల్లా గోవిందరావుపేట మండల కేంద్రంలో కార్మిక దినోత్సవ సందర్భంగా జెండాను ఎగరవేసిన మంత్రి సీతక్క. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ కార్మికుల హక్కుల కోసం కొన్ని ప్రత్యేకమైన చట్టాలు రాజ్యాంగంలో పొందుపరచబడ్డాయని అన్నారు. కార్మికుల హక్కులంటే కార్మికులు చట్టపరంగా మరియు నైతికంగా ఉండే హక్కులు. అంతర్జాతీయ కార్మిక సంస్థ ఇది కార్మికుల హక్కులను రక్షించడానికి మరియు వారి పని పరిస్థితులను మెరుగుపరిచేందుకు అంతర్జాతీయ స్థాయిలో పనిచేస్తుందని, కార్మికుల సంక్షేమం కోసం రాజ్యాంగంలో పలు చట్టాలను పొందుపరచడం జరిగిందని వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోతు రవిచందర్ మరియు మండల అధ్యక్షుడు పాలడుగు వెంకటకృష్ణ, సహాయక సంఘం అధ్యక్షులు పన్నాల ఎల్లారెడ్డి, విద్యుత్ శాఖ అధికారులు రామచంద్రయ్య, వేణు, రాష్ట్ర జిల్లా మండల గ్రామ నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది.
అందరం కూడా సమాన పనికి సమాన వేతనం కావాలి, ఇరవై నాలుగు గంటలు పని చేయించుకుంటే వెట్టి చాకిరిలాగా అని మరి ఆనాడు ఉన్నటువంటి యాజమాన్యానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తే ఆ పోరాటంలో పోరాటం చేస్తున్నటువంటి వేలాది మంది కార్మికుల మీద కాల్పులు జరపడంతో ఆ కాల్పులలో మరణించి రక్తం చిందించినటువంటి మరి అనేక మంది వాళ్ళ బట్టల నుంచి, వాళ్ళు కట్టుకున్న తెల్ల వస్త్రాల నుంచే రక్తంలో ముంచి ఆ రోజు ఆ జెండా, ఎర్ర జెండాను అంటే కార్మిక డేగా ఆ రోజు వాళ్ళు ప్రకటించుకోవడం జరిగింది. ఆనాటి నుంచి ఇప్పటి వరకు మరి మేడే ఉత్సవాలు జరుగుతా ఉన్నాయి. మేడే అంటేనే ఖచ్చితంగా కార్మికుల ఐక్యత కోసం, కార్మికుల కోసం చేసుకున్నటువంటి డే కాబట్టి దానితోటే సమాన పనికి సమాన వేతన చట్టం, మరి శ్రమకు తగ్గ ఫలితం, మరి మహిళలకు కూడా సమాన హక్కులు ఉండాలని అనేక చట్టాలు కూడా రావడం జరిగింది.